దేశ ప్రజలంతా స్వదేశీ వస్తువులనే వినియోగించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. జీఎస్టీ 2.0 సంస్కరణలు అమల్లోకి వచ్చిన వేళ ప్రధాని ఈ ఉదయం అరుణాచల్ ప్రదేశ్లోని ఈటానగర్లో స్థానిక పన్ను చెల్లింపుదారులు, వ్యాపారులు, పరిశ్రమ ప్రతినిధులతో సంభాషించారు. మరిన్ని వివరాలు. నేడు దేశవ్యాప్తంగా కొత్త జీఎస్టీ సంస్కరణలు అమల్లోకి వచ్చాయని, పండుగల సీజన్లో ఇది ప్రజలకు డబుల్ బొనాంజా అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అరుణాచల్ ప్రదేశ్లోని ఈటానగర్లో 5,100 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను మోదీ ప్రారంభించారు. వీటిలో సీఎం సబ్బేసిన్లో 240 మెగావాట్ల హియో హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు, 186 మెగావాట్ల టాటో హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులు ఉన్నాయి. తవాంగ్లో అత్యాధునిక కన్వెన్షన్ సెంటర్తో పాటు 1,290 కోట్ల రూపాయల విలువైన రోడ్లు, ఆరోగ్యం, అగ్నిమాపక సేవలు, వర్కింగ్ ఉమెన్ హాస్టళ్ల వంటి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఈటానగర్లో జరిగిన బహిరంగ సభలో ప్రధాని మోదీ మాట్లాడుతూ జీఎస్టీ పొదుపు ఉత్సవ్ దేశవ్యాప్తంగా ప్రారంభమైందన్నారు. జీఎస్టీ సంస్కరణలతో వికసిత్ భారత్ నిర్మాణం వైపు అడుగులు వేస్తున్నామని అన్నారు. జీఎస్టీ సంస్కరణలతో అరుణాచల్కు ఎంతో మేలు జరుగుతుందని, పర్యాటకం అభివృద్ధి చెందుతుందని ప్రధాని మోదీ అన్నారు.
हमारे अरुणाचल प्रदेश में वैसे तो सूर्य की किरण सबसे पहले आती है, लेकिन दुर्भाग्य से यहां तेज विकास की किरणें पहुंचते पहुंचते कई दशक लग गए। मैं आपको जीएसटी बचत उत्सव की फिर से एक बार बधाई दूंगा। नेक्स्ट जनरेशन जीएसटी रिफॉर्म का भी बहुत बड़ा फायदा उन्हें ही मिलने वाला है। आपको अब हर महीने घर के बजट में बहुत राहत मिलने वाली है।
అరుణాచల్కు అందరికంటే ముందే సూర్యకిరణాలు చేరుకుంటాయని, కానీ అభివృద్ధి కిరణాలు చేరడానికి సంవత్సరాలు పట్టిందన్నారు. కాంగ్రెస్ పాలనలో ఈశాన్య రాష్ట్రాలను నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. ఎన్డీఏ ప్రభుత్వంలో విద్యుత్, ఆరోగ్యం, పర్యాటకం వంటి అనేక ఇతర రంగాల ప్రాజెక్టులను అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించామని చెప్పారు. కేంద్ర మంత్రులు 800 సార్లు ఈ ప్రాంతాన్ని సందర్శించారని తెలిపారు. తాను కూడా ఈ ప్రాంతాన్ని పలుమార్లు సందర్శించినట్టు మోదీ పేర్కొన్నారు. అనంతరం జీఎస్టీ పొదుపు ఉత్సవ్ స్థానిక వ్యాపారులతో మాట్లాడిన మోదీ జీఎస్టీ రేట్ల సరళీకరణ ప్రయోజనాలు వివరించారు. స్థానిక ఉత్పత్తులు, ప్యాకేజ్డ్ ఆహారాలు విక్రయిస్తున్న వ్యాపారులతో సంభాషించారు. గర్వుసే కహోయే స్వదేశీ హై అనే ప్లకార్డులు అందజేశారు. వ్యాపారులు వీటిని తమ దుకాణాల్లో ప్రదర్శిస్తామని సంతోషం వ్యక్తం చేశారు. Bureau report, Doordarshan news.